హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి 3 కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. మనకు రేషన్ పంపిణీ అనేది చేయకపోయినట్లయితే, అంటే మీకు రేషన్ అనేది వద్దనుకున్నట్లయితే రేషన్కి బదులుగా డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. ఏ విధంగా జమ చేస్తారు, ఎవరి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంపిణీ చేస్తున్న రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా కొన్ని కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనితో పాటుగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ అనేది జరుగుతున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటివరకు ఎన్ని రేషన్ కార్డులు అనేది అప్లై చేసుకున్నారు, ఎంతమందికి మనకు 12వ తేదీన కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయబోతున్నారు, దీనితో పాటుగా వాట్సాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఉంటుంది అనే దానితో పాటు రేషన్ కార్డులకు సంబంధించిన మరికొంత అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఇంకా ఫాస్ట్ గా మీకు అప్డేట్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే, అంటే యూట్యూబ్ లో కన్నా అప్డేట్స్ అనేది మీకు ఫాస్ట్ గా కావాలి అనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఎప్పటికప్పుడు నేను మీకు తాజా అప్డేట్స్ అందులో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు మరొక లింక్ ఇచ్చాను. వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే మీరు తక్కువ ధరకి షాపింగ్ అనేది ఆన్లైన్ లో ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ధరకి వచ్చిన ప్రతి ప్రోడక్ట్ నేను మీకైతే షేర్ చేస్తాను. ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొదటి 15 రోజుల పాటు రేషన్ సరుకుల పంపిణీ అయితే చేయబడుతోంది. ఇందులో మనకు ఏపీ ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కనుక చూసుకున్నట్లయితే మనకు మొదటి 15 రోజుల పాటు రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి సంబంధించి మీరు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ రేషన్ డిపో కనుక ఉన్నట్లయితే రేషన్ సరుకులు తీసుకోవచ్చు అని అయితే తెలియజేశారు. పర్టికులర్ గా మీ యొక్క అడ్రస్ కి వెళ్ళి తీసుకోవాల్సిన పని అనేది లేదు. మీరు రేషన్ నంబర్ అనేది ఏ రేషన్ డిపోకి వెళ్ళి చెప్పినా కూడా అందులో ఎవరైతే రేషన్ డిపోకి వెళ్ళారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ తో బయోమెట్రిక్ అనేది వేసినట్లయితే మీకు రేషన్ సరుకులు అనేది ఖచ్చితంగా అయితే పంపిణీ చేస్తారు. ఇందులో ఏదైనా సరే పంపిణీ అనేది చేయకపోయినా, అవకతవకలు జరిగినా, ఎక్కువ డబ్బులు డిమాండ్ అనేది చేసినా, రేషన్ సరుకులో వ్యత్యాసం కనుక ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు క్యూఆర్ కోడ్ అనేది మీకు అక్కడే ఇచ్చి ఉంటారు. ఆ యొక్క క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది చేసి కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే వారి మీద తగిన చర్యలు అయితే తీసుకోబడుతుంది. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించి మిగిలిన వారందరికీ సంబంధించి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అయితే పంపిణీ చేస్తారు. ఇందులో ఎవరైతే రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారుల్లో 65 సంవత్సరాల పైబడిన వారు, వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఇంటి వద్దకే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వారే మీ ఇంటికి వద్దకు వచ్చి అయితే పంపిణీ చేస్తారు. మీరు రేషన్ డిపోకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్లాల్సిన పని లేదని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 15,74,000 మంది దివ్యాంగులు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారు కాబట్టి వీరందరికీ ఇంటి వద్దకే ఈ యొక్క రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా రేషన్ షాపు యజమానులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే చాలా మంది మొదటి 5 రోజులు మాత్రమే పంపిణీ చేస్తారు, తర్వాత పంపిణీ అనేది చేయరని అపోహలతో ప్రస్తుతం రేషన్ డిపోల వద్దకు వెళ్లి క్యూ లైన్ లో వెయిట్ చేస్తున్నారని, అలా ఎవరూ వెళ్ళొద్దని, మీకు ఖచ్చితంగా మొదటి 5 రోజుల్లో పంపిణీ చేస్తారని, ఒకవేళ పంపిణీ చేయలేకపోయినట్లయితే మరొక 2 రోజుల్లో కూడా పంపిణీ చేస్తారని, ఖచ్చితంగా మీకు కూడా 15 రోజులు అంటే 1వ తేదీ నుంచి 15 రోజుల్లో మీకు కూడా ఖచ్చితంగా పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. అంటే వారు ఏం చెప్పారంటే 15,74,000 మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క రేషన్ డిపో పరిధిలో కొంతమంది ఉంటారు కాబట్టి మిగిలిన సమయంలో ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేసే ఏర్పాట్లు చేసుకోమని అయితే తెలియజేశారు. అందరికీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులో పేరు కలిగిన ప్రతి ఒక్కరికి 15 రోజులు ఖచ్చితంగా అయితే పంపిణీ చేస్తారు. వృద్ధులైనంత మాత్రాన 5 రోజులు మాత్రం ఇచ్చే ఆ పేరు ఖచ్చితంగా అందరికీ 15 రోజులు ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇందులో ఆదివారాలు కూడా ఈ యొక్క రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కాబట్టి ఎవరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మొదటి రోజే 15 లక్షల రేషన్ కార్డుకు పంపిణీ చేశారని, మిగిలిన వారందరికీ కూడా ఈ నెల 15వ తేదీ లోపల పూర్తి చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇది రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి. ఇకపోతే రేషన్ వద్దనుకున్నట్లయితే ఆ యొక్క రేషన్ కి బదులుగా డబ్బులు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ఇంటి వద్దకి రేషన్ సరుకులు పంపిణీ చేశారు కాబట్టి అక్కడే ఈ యొక్క పంపిణీ చేసే ఆపరేటర్లే ఏం చేశారంటే మీకు బియ్యం లేదా చక్కెర కనుక వద్దనుకున్నట్లయితే దానికి రేషన్ కి అంటే కేజీకి 10 రూపాయల చొప్పున లేదా 12 రూపాయల చొప్పున అక్కడే వీరు డబ్బులు అనేది ఇచ్చేవారు. అయితే ఈ యొక్క డబ్బు అంటే ఈ యొక్క బియ్యం మొత్తాన్ని అక్రమంగా ఈ యొక్క రేషన్ కి సంబంధించిన మాఫియా అనేది జరిగిందని, అలా చేయడం వలన ఈ యొక్క వాహనాలు అనేది తొలగించి ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా పంపిణీ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. ప్రస్తుతం ఈ యొక్క మాఫియా అనేది అరికట్టడం కోసం ఎవరైనా సరే రేషన్ అనేది వద్దనుకున్నట్లయితే వారికి రేషన్ కి సంబంధించి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఈ యొక్క బియ్యాన్ని ఎంతకైతే కొంటుందో అంత మొత్తాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ చేసే విధంగా ఏర్పాట్లు అనేది త్వరలో చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే ఉదాహరణకు మనకు కేజీ బియ్యం 40 రూపాయలు కనుక కొన్నట్లయితే ఒక్కొక్కరికి 5 కేజీల బియ్యం వస్తాయి కాబట్టి ఒక్కొక్కరికి ఎంత డబ్బులు అనేది వస్తాయి, ration card మొత్తానికి ఎంత డబ్బులు వస్తాయి, చక్కెరకి ఎంత డబ్బులు వస్తాయి అనే దాన్ని ఎస్టిమేషన్ అనేది వేసి వారికి ఈ యొక్క అమౌంట్ అనేది నేరుగా ఆ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారుడు ఎవరైతే ఈకేవైసీ వేస్తారో వారికి కానీ, లేకపోతే ఆ యొక్క రేషన్ కార్డులోని మహిళ ఎవరైతే ఉన్నారో అంటే రేషన్ కార్డుకి సంబంధించిన హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళ యొక్క బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది నేరుగా జమ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అయితే ఈ యొక్క డబ్బులు అనేది ఏ విధంగా వేస్తారంటే ఖచ్చితంగా ఈకేవైసీ వేయాలా లేకపోతే ఒక్కసారి ఈకేవైసీ వేసేసినట్లయితే ప్రతి నెల వేస్తారా అనే దానికి సంబంధించి అప్డేట్ మనకైతే ప్రస్తుతానికైతే లేదు. ఒకవేళ ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది రావాలంటే బయోమెట్రిక్ అనేది వేసినప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క అమౌంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లో అయితే జమ చేయబడుతుంది. మీరు వేరొక ప్రాంతంలో ఉండిపోయి మీకు ప్రతి నెల రేషన్ కి సంబంధించి ఈకేవైసీ వేయాలంటే ఖచ్చితంగా కుదరకపోవచ్చు. ఒకవేళ ఏపీ ప్రభుత్వం ఏదైనా సరే రూల్స్ లో సడలింపు అనేది చేసి వేరొక ప్రాంతంలో ఈ యొక్క పనులు అనేది చేసుకోవడానికి వెళ్ళుంటారు కాబట్టి వారందరికీ వెసులుబాటు కనుక కల్పించినట్లయితే వీరందరికీ సంబంధించి ఒకసారి ఈకేవైసీ అనేది వేసేసి మాకు ఈ యొక్క రేషన్ కు బదులుగా డబ్బులు అనేది మాకు పర్టికులర్ గా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ చేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఇచ్చి ఈ యొక్క యాప్ లో కావచ్చు లేదా వెబ్సైట్ లో కావచ్చు లేదా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ నేరుగా ఈ యొక్క రేషన్ కి బదులు డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ చేసినట్లయితే బాగుంటుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. దీనికి సంబంధించి మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. రేషన్ అనేది ఎవరైతే తీసుకోకుండా వదిలేస్తారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపట్టడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి వచ్చే నెల నుంచి దీనికి సంబంధించి ఒక కీలక అప్డేట్ మనకు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే ఈ యొక్క రేషన్ దుకాణాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం రేషన్ దుకాణాలకు సంబంధించి అంటే రేషన్ డెలివరీకి సంబంధించి యొక్క రేషన్ డిపోలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రేషన్ డిపోల మొత్తాన్ని ప్రస్తుతం రానున్న రోజుల్లో మినీ సూపర్ బజార్లుగా రూపొందించబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే రేషన్ సరుకులతో పాటు ఏదైనా సరే ఈ యొక్క వస్తువులు అనేది కొనుక్కోవాలనుకున్నట్లయితే తక్కువ ధరకే అందజేసే విధంగా, అంటే మనకు ప్రస్తుతం రేషన్ కి సంబంధించి చక్కెర, బియ్యం మాత్రమే అందజేస్తున్నారు కాబట్టి త్వరలో కందిపప్పు కూడా అందజేస్తారు కాబట్టి ఇవి కాకుండా మనకు అందుబాటులో ఆ యొక్క ప్రాంతాల్లో ఏదైతే రైతులు పండిస్తున్నారో వాటిని తక్కువ ధరకే తీసుకొని ఈ యొక్క రైతుకు సంబంధించిన అంటే ఈ యొక్క సూపర్ బజార్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సూపర్ బజార్ల ద్వారా అమ్ముకునే వెసులుబాటు అయితే కల్పించబోతున్నారు. అంటే తక్కువ ధరకే మనకు ఈ యొక్క ఏపీ ప్రభుత్వం కొనుక్కుని, ఉదాహరణకు మనకు కందిపప్పు కావచ్చు లేదా పెసరపప్పు కావచ్చు, ఏదైనా సరే పప్పు ధాన్యాలు ఆ యొక్క ప్రాంతాల్లో అధికంగా కనుక పండుతున్నట్లయితే వీటి మొత్తాన్ని అధిక మొత్తంలో ఏపీ ప్రభుత్వం కొనుక్కుని మనకు తక్కువ ధరకే ఈ యొక్క సూపర్ బజార్లు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా మనకు అందించే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. మనకు ఈ యొక్క రేషన్ డిపోల మొత్తాన్ని మినీ సూపర్ బజార్లుగా ఏర్పాటు అనేది చేయబోతున్నట్లు, త్వరలోనే దీనికి సంబంధించి ఒక కీలక అప్డేట్ కాబోతున్నట్లు మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఈ యొక్క రేషన్ డిపోలకు సంబంధించి ఏర్పాటు చేయబోతున్న మినీ సూపర్ బజార్లకు సంబంధించి. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వివిధ పద్ధతులు అంటే సచివాలయాల ద్వారా కావచ్చు లేదా వాట్సాప్ ద్వారా కావచ్చు 7 లక్షలకు పైగా దరఖాస్తులు అనేది వచ్చినట్లు ఈ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో చాలా వరకు ఆ యొక్క అప్లికేషన్ మొత్తానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అయినట్లు, అంటే వారందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది చేసి యాడింగ్ కావచ్చు లేదా డిలీషన్ కావచ్చు, పార్టీషన్ కావచ్చు లేదా స్ప్లిట్టింగ్ కావచ్చు లేదా కొత్త వారిని యాడ్ అనేది చేయడం కావచ్చు లేదా కొత్త రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి ప్రస్తుతం అన్ని అనేది చాలా వరకు 21 రోజులు గడువు అనేది ఇచ్చారు కాబట్టి అంటే ఎవరైనా సరే రేషన్ కార్డుకి యాడ్ అనేది చేసుకోవాలనుకున్నా, స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలనుకున్నా, ఎటువంటి ఆప్షన్ అనేది ఇచ్చినా కూడా వారు ఆన్లైన్ లో ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే 21 రోజుల్లో వారి యొక్క సమస్య పరిష్కరించే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న 2-3 రోజుల వరకు ఈకేవైసీ కంప్లీట్ చేయడం, ఆ తర్వాత గ్రామ స్థాయిలో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ కంప్లీట్ అనేది అయిన తర్వాత మండల స్థాయిలో వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి కార్డులో పేరు అనేది యాడ్ చేయడం లేదా వారికి కొత్త కార్డు అనేది శాంక్షన్ చేయడం లేదా తల్లిదండ్రుల నుంచి కార్డు అనేది విభజించడం వీటిని అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం 7 లక్షల కార్డులు అనేది అందజేశారు కాబట్టి ఈ నెల 12వ తేదీ లోపల ఖచ్చితంగా అందరికీ సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేయడంతో పాటు 12వ తేదీన కొంతమందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది అందుబాటులోకి విడుదల అనేది చేసి లబ్ధిదారులకు అందజేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. మనకు ఈ నెల 12వ తేదీన ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కొత్త రేషన్ కార్డులు అనేది అదే రోజున లబ్ధిదారులకు అందజేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి సచివాలయాల ద్వారా పంపిణీ చేసే ఏర్పాట్లు అనేది చేయడంతో పాటు, అంటే సచివాలయాల ద్వారా పంపిణీ అనేది చేయాలంటే చాలా వరకు లేట్ అనేది అవుతుందని, కార్డులు అనేది ప్రింట్ అనేది తీసిన వెంటనే సంబంధిత అధికారులకు సంబంధించి ఏదైతే అడ్రస్ అనేది రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకున్న సమయంలో ఉంటుందో లేదు కానీ, లేకపోతే వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అడ్రస్ కి కానీ పోస్టల్ శాఖ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఇంటి వద్దకే వెళ్లే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు గతంలో నాకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని లబ్ధిదారులకు పోస్ట్ ద్వారా అందజేసే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నట్లు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. లేదా మనకు సచివాలయాల ద్వారా కార్డులు అనేది పంపిణీ చేయవలసి వచ్చినట్లయితే సంబంధిత రాజకీయ నాయకుల ద్వారా సచివాలయాల వారీగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది లబ్ధిదారులకు అందజేసే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ పంపిణీకి సంబంధించి, రేషన్ కనుక వద్దనుకున్నట్లయితే రేషన్ అందజేయబోతున్న డబ్బులకు సంబంధించి వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన రెండు రకాల లింక్ను ఒకసారి అయితే చెక్ చేయండి. తక్కువ ధరకి మీరు షాపింగ్ అనేది చేయాలనుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు.